మేక తోక తోక మేక మేక తోక మేక తోక తోక మేక. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరానే ఏళ్ళు టిఫిన్ లేనా? మనం కూడా టీ తాగినాం, పడిపోతే ఇంకా టిఫిన్ చేయలేదు. పడిపోతే ఏందన్నా తోక తోక మేక మేక అంటున్నావు ఏంది అనుకుంటుర్రా? ఇక మనకు తెనాలి ఐడియా ఉందా? ఆంధ్రప్రదేశ్ స్టేట్ తెనాలి రామకృష్ణుడు. తెనాలి నుండి మనకు కారు అమ్మకానికి రాగానే తెనాలి రామకృష్ణుడి వికట కవి డైలాగ్ గుర్తుకొచ్చింది. బట్ వీడియోలకి అయితే వెళ్దాం. స్కీమించవచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ తెనాలి నుండి అన్న మనకు Maruti Eeco seven seater standard model ఈ కార్ని పెట్టారు. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ ఏసీ ఉండదు దీంట్లో, స్టాండర్డ్ మోడల్ సెవెన్ సీటర్కి ఏసీ ఉండదు. బట్ ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెవెంటీ టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా two thousand twenty five fourth month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Total company paint hundred percent non accident అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది అన్న. Actually two lakh forty five అన్నారు, ఫైనల్గా two lakh thirty five thousand చెప్పారు. మనం కూడా చెప్పినాం two lakh twenty nine thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్, ఓకేనా. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి అప్పుడు తగ్గింపు చేసుకోవాలి. అంతేగాని ఫోన్లలోనే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలుగా ఫైనల్ ఎంత వస్తుంది? నువ్వు బండి చూసుకో అన్న, బండే చూడలేదు, ఇంజన్ చూడలేదు, సస్పెన్షన్ చూడలేదు, ఫైనల్ ఎంత వస్తుంది అంటే ఎట్లా? బండి దగ్గరికి వెళ్ళాలి. ఒక రీజనబుల్ రేట్ ఉన్నప్పుడు కార్ దగ్గరికి వెళ్ళి ట్రయల్ వేసి చూసుకుని రేట్ అనేది తగ్గింపు చేసుకుంటే ఐదు తగ్గించగా పది తగ్గిస్తాడు, పది తగ్గించగా ఐదు తగ్గిస్తాడు, ఎట్లా తగ్గింపు అనేది అయిపోతుంది, చేసుకొని తీసుకోవచ్చు, ఓకేనా. కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ పంపుదాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇంక డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good morning. Right.
Maruti Eeco model two thousand thirteen seven seater standard model. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ తెనాలి నుండి పెట్టారన్న, ఓకేనా. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Two thousand twenty five fourth month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Total company paint, non accident, seventy two thousand kilometers reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. సెవెంటీ టూ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, genuine reading, total company paint, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినామంటున్నారు. సెవెంటీ టూ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు.
దీని ప్రైస్ అన్న మొత్తం టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు. ఫైనల్గా టూ ల్యాక్ థర్టీ ఫైవ్ అన్నారు. మనమైతే two lakh twenty nine thousand పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. సెవెన్ సీటర్ ఇది, అంటే సెవెన్ సీటర్ స్టాండర్డ్ మోడల్ ఉంటుంది, ఏసీ ఉండదన్న. ఫైవ్ సీటర్ అయితే ఏసీ ఉంటుంది, ఓకేనా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా. Maruti Eeco seven seater, total company paint, non accident అన్న. చాలా క్లీన్ అండ్ నీట్గా అయితే అవపడుతుంది చూడడంలో అయితే, ఓకేనా. లెదర్ సీటింగ్ ఉంది. మొత్తం కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసుకోండి, ఓకేనా. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది అన్న, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా. మిడిల్ క్లాస్ మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. మన ఛానల్లో ఇరవై మూడు వేలు ఇరవై వేల కాంచి కార్లు పెడతామన్న మిడిల్ క్లాస్ వాళ్ళు తిరగడం కోసం. కార్ అయితే ఇది మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ తెనాలిలో ఉంది. సెవెన్ సీటరు, రేట్ కూడా చాలా తక్కువలో ఉంది. రెండు లక్షల ఇరవై తొమ్మిదిలో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసి చూసి తీసుకోండి, ఓకేనా. ఉంటా, right, best of luck, have nice day. Good morning, good morning, good morning అన్న.